శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను అనుగ్రహించిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ 30వ తారీఖు మరి మనము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. Hallelujah, thank you Lord Jesus. ఏ తెగులు నీ గుడారము సమీపించదమ్మా, అపాయమేమియు రానే రాదు, రానే రాదయ్యా. లలల్లా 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 లలల్లా. గొర్రె పిల్ల రక్తములతో సాతానును జయించితిమి, ఆత్మతోను వాక్యముతో అనుదినం జయించెదము. గొర్రె పిల్ల రక్తముతో సాతానును జయించితిమి, ఆత్మతోను వాక్యముతో అనుదినం జయించెదము. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో. శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై జయమిచ్చును. ఏకముగా కూడి హోసన్న పాడి ఊరంతా చాటెదము. శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై జయమిచ్చును. ఏకముగా కూడి హోసన్న పాడి ఊరంతా చాటెదము. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సన్నిధిలో. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మరి మనము వాగ్దానాన్ని విందామని పాస్టర్ గారు వచ్చి వాగ్దానాన్ని మా మధ్య తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఈ దినము మే మాసము 30వ తారీఖున దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము కీర్తన గ్రంథము 121:6 వచనము. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఆమేన్. దేవుడు ఈ మాట మనతో మాట్లాడుతున్నాడు. తగలదు, తగలదు. హల్లెలూయా. ఏది నీకు తగలదు, ఇదనే కాదు. చెప్పండి, ఎండ దెబ్బ కావచ్చు, వెన్నెల దెబ్బ కావచ్చు, నీకు తగలదు. తగలటం అంటే ఏంటి? ఇప్పుడు తాకటం వేరు, ముట్టటం వేరు, తగలటం వేరు. హల్లెలూయా. ఇప్పుడు నేను నిన్ను ముట్టుకున్నాను, మిమ్మల్ని తాకాను, నేను మిమ్మల్ని తగులుకున్నాను అంటే అర్థం ఏంటంటే పోరాడాను, లేదా మీతో గొడవ పడ్డాను, మీ మీదకు నేను ఆవేశంతో వచ్చాను. హల్లెలూయా. అంటే నేను మీ మీద ఒక గొప్ప శక్తిని, నాలో ఉన్న శక్తిని అంతా కూడబెట్టుకొని మీ మీదకి నేను వచ్చాను అని అర్థాన్ని ఇస్తుంది. హల్లెలూయా. ఇక్కడ మాట్లాడిన మాట మనం గమనిస్తే తగలదు అంటున్నాడు, ఎండ దెబ్బైనను వెన్నెల దెబ్బైనను. హల్లెలూయా. ఇప్పుడు ఎండ ద్వారా ఖచ్చితంగా దెబ్బ తగులుతుంది, ఎవరికైనా, మీకైనా తగులుతుంది, నాకైనా తగులుతుంది. కానీ వెన్నెల ద్వారా తగులుతుందా అంటే తగులుతుంది, కానీ అది కనపడదు. హల్లెలూయా. అది మనకి అర్థం కాదు. అందుకనే కీర్తనకారుడు 91వ అధ్యాయంలో ఈ విధంగా రాస్తున్నాడు చూడండి. రాత్రి వేళ కలుగు భయమునకైనను, చీకటి సంచరించు తెగులకైనను. హల్లెలూయా. రాత్రి వేళ వెన్నెల దెబ్బ అంటే అది మనకు కనపడే దెబ్బ కాదు. హల్లెలూయా. కనపడదు. బెల్ట్తో కొడుతున్నట్టు, కర్రతో కొడుతున్నట్టు, లేకపోతే ఏదైనా వస్తువుతో కొడుతున్నట్టు కొట్టే దెబ్బ కాదు. అది కనపడనిది. అంటే మనకు కనపడకుండా చీకటిలో సంచరించే తెగుళ్ళు. హల్లెలూయా. అంటే అంధకారముతో, మరణాంధకారముతో నీ మీదికి, నీ కుటుంబం మీదికి వచ్చేవి అవి. హల్లెలూయా. ఇప్పుడు మనం గమనిద్దాం ఇక్కడ వాక్యాన్ని. పగలు ఎండ దెబ్బ అన్నాడు. అంటే దానికి కీర్తనకారుడు ఏమంటున్నాడు? పగటి వేళ ఎగురు బాణముకు అంటున్నాడు 91వ అధ్యాయంలో. అక్కడేమన్నాడు? ఎండ దెబ్బ అన్నాడు. దానికి 91వ కీర్తన ఏం రాయబడింది? పగటి వేళ ఎగురు బాణమునకైనను. అంటే బాణాలు ఎలా వస్తాయి? గాలిలో ఎగురుకుంటా వస్తాయి, నీకు కనపడతాయా? ఇప్పుడు బాణం ఎవరైనా వేసారనుకోండి, కనపడుతుంది మనకి. కానీ ఈ ఆత్మ సంబంధమైన ఈ అంటారు సృష్టిలో ఆత్మ సంబంధమైన ఏమంటారు పోరాటములో శత్రువు వేసే బాణము నీకు కానీ నాకు కానీ కనపడదు. హల్లెలూయా. ఎందుకు కనపడదంటే ఆత్మలో మనము వాటిని గుర్తించే స్థితిలో లేము. హల్లెలూయా. అది పగటి వేళ ఎగురు బాణము నీ మీద సంధించినప్పుడు, వింటున్నారా? పగటి వేళ బాణము నీ మీదకి అది విసిరినప్పుడు నీవు ఆత్మలో దాన్ని చూడలేని స్థితిలో ఉన్నావు కాబట్టి అది నిన్ను తాకుతున్నప్పుడు, అది నీ మీదికి వేగముగా నీ మీదికి వస్తున్నప్పుడు, దాన్ని గుర్తించలేని స్థితిలో ఉన్నప్పుడు అది నీ మీద ఏమవుతుంది? ప్రభావితము చూపిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వాక్యం ఏమంటుంది? దాని నుండి దేవుడు నిన్ను తప్పిస్తానంటున్నాడు. అది నీ మీదికి రాకుండా దేవుడు నిన్ను కాపాడుతానంటున్నాడు. ఎప్పుడు కాపాడుతాడు దేవుడు? ఎప్పుడైతే నీవు ఆత్మలో వాటిని గుర్తించేవాడిగా ఉంటావో, ఆత్మలో వాటిని ఏమంటారు ఎరిగేవాడిగా ఉంటావో, ఆత్మలో నువ్వు వాటి తంత్రములు తెలిసిన వాడిగా ఉంటావో, అప్పుడు నువ్వేం చేయగలుగుతావు? వాటన్నిటిని నువ్వు జయించగలుగుతావు. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడో చూడండి మళ్ళీ, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను. హల్లెలూయా. మధ్యాహ్నం పూట ఎవరికైనా రోగం వస్తుందని అనుకుంటారా? ఎవరు అనుకోరు, ఎవరు తెలీదు. కొన్ని కొన్నిసార్లు నువ్వు నడుస్తూ నడుస్తూనే హృదయం అంతా ఏమైపోయింది? భారముతో నిండిపోయి, గుండెంత బరువుతో నిండిపోయి నువ్వు అక్కడికక్కడే కూలిపోతావు. అది మధ్యాహ్నం పూట కావచ్చు, ఉదయం పూట కావచ్చు, రాత్రి పూట కావచ్చు. రోగం అనేది నీకు చెప్పి రాదు. హల్లెలూయా. రోగం అనేది ఎవరిని చెప్పి పిలిచి అయ్యా నేను నీ దగ్గరకు వస్తున్నానని పలకరించి రాదు. అది అకస్మాత్తుగా నీ మీద ఏం చేస్తుంది? అది నిన్ను పట్టి ఆవరిస్తూ నిన్ను లోపరుచుకుంటూ ఉంది. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడంటే వీటన్నిటి నుండి నేను నిన్ను కాపాడుతాను. హల్లెలూయా. ఇప్పుడు కీర్తన 121 అధ్యాయంకి వచ్చేయండి. మళ్ళీ 121 అధ్యాయంలో ఇక్కడ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఏమంటున్నాడంటే మంచి చదువుదాం, అది చాలా అద్భుతమైన మాట. ఇజ్రాయేలు కాపాడువాడు కునుకడు, చెప్పండి, ఇజ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్కన యెహోవాకు నీ నీడగా ఉండును. ఆమేన్. ఎప్పుడు ఉంటాడు దేవుడు నీకు నీడగా? ఎప్పుడూ ఉంటాడు. ఇప్పుడని కాదు, ఎప్పుడు ఉంటాడు దేవుడు నీకు నీడగా అంటే ఎప్పుడూ ఉంటాడు దేవుడు నీకు నీడగా. హల్లెలూయా. కానీ ఇక్కడ ఆయన నీకు నీడగా ఉండాలి అంటే నీవు ఆయనతో సహవాసం చేస్తూ ఉండాలి, నీవు ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. ఇప్పుడు దేవుడు నీ పక్కనే ఉన్నాడని నువ్వు ఏం చేస్తుండాలి?
గ్రహింపు కలిగి ఉండాలి. ఇప్పుడు గాలి నిన్ను తాకినప్పుడు నీకు ఏమవుతుంది చెప్పండి? స్పర్శ అర్థమవుతుంది. హల్లెలూయా. నీకు అర్థమవుతుందా గాలి తాకుతున్నప్పుడు? కానీ కనపడుతుందా గాలి? కనపడదు. అలానే దేవుడు కనపడడు, కానీ దేవుడు నీతోనే ఉన్నాడనే స్పర్శ నీకు కలిగి ఉండాలి. హల్లెలూయా. కలిగి ఉన్నప్పుడే ఏ అపాయము, ఏ కీడు, ఏ దెబ్బ నిన్ను తాకదు. ఆమేన్. అంటే మెలకువ కలిగి ఉండటము, ఆత్మలో దేవునిని గ్రహించగలగటము, ఆత్మలో దేవునిని గుర్తించగలగటము, ఆత్మలో దేవునితో సహవాసము చేయగలగటము, ఆత్మలో దేవునితో ప్రార్థన చేయగలగటము దేవుడు చూస్తున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు చేయగలుగుతున్నావా? నీ జీవితంలో నువ్వు అలాంటి ప్రార్థన చేయగలుగుతున్నావా? అలాంటి విజ్ఞాపన చేయగలుగుతున్నావా? నీ చుట్టూ ఏం జరుగుతుందో నువ్వు చూడగలుగుతున్నావా? ఆత్మలో నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకు తెలీదు. ఆకాశ మండల దురాత్మ సమూహములు ఏం చేస్తున్నాయి? నీతో నాతో పోరాడుతున్నాయి. వాటిని చూడగలిగే స్థితిలో నువ్వు లేనప్పుడు అవి నిన్నేం చేయగలుగుతాయి? నీ మీద విజయం సాధించగలుగుతాయి. నిన్ను ఇవన్నీ నిన్ను లోపరుచుకోగలుగుతాయి. అదే నువ్వు ఆత్మలో వాటన్నిటి గుర్తించగలిగితే నువ్వు వాటి మీద విజయం పొందుకోవచ్చు. వాటి మీద నీకు అధికారము దేవుడు అనుగ్రహించి ఉన్నాడు, వాటిని నీవు జయించవచ్చు. ఆమేన్. కాబట్టి నువ్వేం చేయాలి? ఆత్మలో మెలకువగా ఉండి ప్రార్థన చేసేవాడుగా ఉండాలి. ఆమేన్. ఉదయకాలము నేను లేచి ప్రార్థన చేస్తుంటే ఒక కల వచ్చింది. ఆ కల వచ్చినప్పటి నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఆ కలను ఏం చేయబోతున్నాడు? అది కీడు కల, నష్టం కలిగించే కల. దేవుడు దాన్ని కొట్టివేసి ఉన్నాడు, దేవుడు దాన్ని తీసివేసి ఉన్నాడు. ఆమేన్. మనం ఎప్పుడైతే దేవుడితో సహవాసం చేస్తుంటామో మనకి కీడు కలిగిన మేలు కలిగిన దేవుడు మనకు చూపించకుండా మానడు. కీడైనను మేలైనను దేవుడు తన సేవకులకు చూపించకుండా ఉండడు, తప్పకుండా చూపించి తీరుతాడు. కాబట్టి నువ్వేం చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఏం జరగబోతుందో, ఏం సంభవించుతుందో దేవుడు నీకు చూపిస్తాడు. వెంటనే నువ్వు ప్రార్థన చేస్తే ఆ కీడు కావచ్చు, అపాయం కావచ్చు, నష్టం కావచ్చు, దేవుడు వాటన్నిటిని ఏం చేస్తున్నాడు? తప్పిస్తూ ఉన్నాడు. ఆమేన్. నీ ముందు ఒక భయంకరమైన శోధన వస్తుంది అనుకోండి. ఆ శోధనను జయించాలి అంటే నీకేం కావాలి? శోధన వస్తుందని తెలియాలి ఫస్ట్. ఆమేన్. శోధన వస్తుందని తెలిసిన తర్వాత నువ్వేం చేయాలి? ఆ శోధన పోయేలాగా ప్రార్థన చేయాలి. ఆమేన్. మూడవది ఏంటి? ఆ శోధన పోయిన తర్వాత దేవుడు శోధన మీద జయం కలిగించాడు కాబట్టి దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నీ జీవితంలో కూడా ఇలాంటి ఆత్మీయ జీవితం ఇయ్యాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈరోజు నువ్వు మాతో మాట్లాడిన వాక్యమును, నువ్వు మాట్లాడిన వాగ్దానమును బట్టి వందనాలు. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు అన్నావు. కానీ ప్రభా, చీకటిలో సంచరించు ప్రభా ఏ భయమైనకను, రాత్రి వేళ ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా, సంచరించు ప్రభా తెగులకైనను ప్రభా, పగటి వేళ బాణముకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగమునకు నువ్వు భయపడనన్నావు. ఎప్పుడు భయపడకుండా ఉంటాం, ఎప్పుడు ప్రభా మేము తెలియకుండా ఉంటామంటే వాటిని మేము గుర్తించినప్పుడు, వాటిని మేము తెలుసుకున్నప్పుడు, వాడి తండ్రి నీకు వందనాలు ప్రభా, వాడు మా మీద బాణాలు వేసినప్పుడు, మా మీద ప్రభా వాడు తండ్రి నీకు వందనాలు, వాడు ప్రభా ఖడ్గాలు వేసినప్పుడు ప్రభా వాటన్నిటిని ప్రభా గుర్తెరిగి వాటన్నిటిని నీ నామంలో లయపరిచి వాటన్నిటిని కొట్టివేసి మేము ప్రభా క్షేమముతో కాపుదలతో ఉండటానికి సహాయం చేయండి తండ్రి. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటున్నావు తండ్రి, నీకు వందనాలు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఆయన నీ కుడి పక్కన నీడగా ఉండునని వాగ్దానం ఇచ్చావు. ఇది ఎవరైతే ప్రభా గుర్తెరుగుతారో తండ్రి, మెలకువ కలిగి ప్రార్థన చేస్తుంటారో ఆత్మలో ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా, చీకటి పోరాటాల మీద, చీకటి మీద ప్రభా యుద్ధమును ప్రకటించి యుద్ధంలో ప్రభా తండ్రి సైనికుల వలె పోరాడుతుంటారో అలాంటి వారికి ప్రభా ఏ బాణమైన ప్రభా, శత్రు బాణము ప్రభా వారిని తాకకుండా నువ్వు కాపాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఈ మాటలు ఈ వాక్యమును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ, ఈ ప్రార్థన సమర్పిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channels ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక.